కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, సకల ఆశీర్వాదములకు కారకుడా సర్వేశ్వర, మీకు స్తోత్రాలు స్తుతులు కలుగును గాక నాయన. ఇశ్రాయేలు దేవానికి వందనాలు, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవానికి స్తుతులు స్తోత్రాలు కలుగును. మీ దాసుని ప్రభు ప్రభాకర్ మీ పని విషయమై, మీ సువార్త విషయమై ప్రణాళిక చొప్పున, తన ఉద్దేశం కాదు కానీ మీ ప్రణాళిక చొప్పున వేర్పడడం జరిగింది. మరి తన మీద భుజాల మీద సువార్త భారము, ఆత్మ సంపాదన భారము మీరు పెడుతున్నారు. ఒక స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలములో ప్రభా మరి మీరే కలగజేసుకుని మీ మహిమను నింపి మీరు అద్భుత కార్యాలు చేయబోతున్నారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వింటున్నటువంటి వాక్య భాగాన్ని మొట్టమొదటి యానివర్సరీ సంవత్సర దినాన, మొదటి యానివర్సరీ సంవత్సర దినాన దీనులైన దరిద్రులైన ఎందుకు పనికిరాని అటువంటి ప్రభ నన్ను ఆహ్వానించారు. ఇది కూడా మీ ప్రణాళికనే. మీ ప్రణాళిక లేనిది ఇది జరగదు నాయన, నీకు స్తోత్రాలు. దయచేసి ప్రభా ఈ స్థలంలో జరగవలసినటువంటి ఆశీర్వాదాలు మీరు మాకు తెలుపమని, అద్భుతాలు జరిగించమని, ఈ ప్రాంత ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు వీరికి ఎలాంటి ప్రభా మీరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు, ఎలాంటి భారం పెడుతున్నారో తెలుపమని నజరేయుడైన యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. 132వ కీర్తన 7-8 వచనాలు చూడండి ఒకసారి. 132వ కీర్తన 7-8 వచనాలు చదవండి.
ఆయన నివాస స్థలమునకు పోదము రండి.
ఆయన నివాస స్థలములకు పోదము రండి,
ఆయన పాదపీఠం ఎదుట
ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదము రండి.
సాగిలపడదుము రండి. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన
యెహోవా లేము, నీ బలసూచకమైన
మందసముతో కూడా రమ్ము.
మందసముతో కూడా రమ్ము. చాలు. దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితోనా? ప్రభాకర్తో, మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఆ సంఘాన్ని నుంచి మీరు వచ్చినటువంటి మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఆయన బలసూచకమైన సన్నిధికి పోదము రండి. వచ్చారు. ఈ స్థలం ఎవరిది? ఆయన బలసూచకమైన సన్నిధి. బెతెస్దా మహిమ సంఘము ద్వారా మీరు విడిపోయిన తర్వాత బెతెస్దా మహిమగల సంఘము, ఓకే, మహిమగల సంఘము ద్వారా మీరు వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చారు? ఇప్పుడు వాక్యంలో దేవుడు ఏమంటున్నాడు చదవండి.
ఆయన నివాస స్థలములకు,
ఆయన నివాస స్థలములకు పోదము రండి.
ఆయన పాదపీఠము ఎదుట
ఆయన పాదపీఠం ఎదుట రండి.
సాగిలపడదుము రండి.
ఇది ఆయన పాదపీఠం, ఆయన నివాస స్థలం. మీ నివాస స్థలం కానే కాదు. ఎప్పుడు కూడా అనుకోవద్దు 50 లక్షలు పెట్టుకున్నాను నాది ఇప్పుడు 1.5 కోటి కావచ్చు, ఆశ ఉంటుంది మనకు, 2 కోట్లు కావచ్చు. నేను ముందే అనుకున్నాను, నేను మొన్న ఆ స్థలాన్ని నా ఇంట్లోనే చర్చ ఉంది. ఇప్పుడు చాలా మంది అంటారు ఇళ్ళలో ఏదో ఎన్ని పంచాయతీ అంటారు. అయ్యా మా బైబిల్లో రాసి ఉన్నది. ఆనాడు ఆదిమ సంఘాల్లో ఇళ్ళలోనే సేవలు చేశారు, ఇళ్ళలోనే ప్రార్థనలు, ఇళ్ళలోనే సంఘాలు. మరి మా గుళ్ళు గోపురాలు లాంటివి ఏమి ఉండవు ప్రత్యేకంగా. మేము ఇళ్ళలోనే మేము ప్రార్థన చేస్తాం అని వాళ్ళు ప్రార్థించారు ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి మనము చెప్పొచ్చు ఏమని, అయ్యా బైబిల్లో ఉంది, కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి. ఆయన నివాస స్థలములకు పోదము రండి, బలసూచకమైనటువంటి స్థలానికి పోదము రండి. ఆయన బలసూచకమైన స్థలం. ఈ స్థలము ఆయన మహిమతో నిండుకున్న స్థలం. మీ ఉద్దేశం కాదు మీరేదో సంపాదించాలని, ఈ సేవ ద్వారా డబ్బులు వస్తే మనం బతుకుదామని కాదు. దేవుని ఏర్పాటు, ఉద్యోగం రావడము దేవుని ఏర్పాటు, ఆ డబ్బులు సమకూర్చడము దేవుని ఏర్పాటు. ఎందుకనంటే ప్రభాకర్ మీద దేవుడు ఒక దృష్టి పెట్టినాడు. ఏం దృష్టి అంటే కొన్ని ఆత్మలు ప్రభాకర్ ద్వారా నాకు రావాలి. ఎక్కడ చూస్తే ప్రభాకర్ ద్వారా కాదు ఆత్మ రావాల్సింది. ముందుగా బీజం ఎక్కడి నుంచి వచ్చింది? తల్లి ప్రార్థన. హల్లెలూయా. తల్లి ప్రార్థన చేయకపోతే, కన్నీరు విడకపోతే, నా కొడుకు వారి సంఘంలో ఉండాలని ఎన్నిసార్లు ప్రార్థన చేసిందో సంఘంలో, దైవ సేవకులతో కలిసి ఎన్నిసార్లు ప్రార్థన చేసిందో. నాకు బిడ్డలు ఉన్నారు, ఉన్నప్పుడు బాగుండాలి ప్రభా అని తల్లిదండ్రులు ఎన్నిసార్లు వారు మొరపెట్టుకున్నారు. తల్లిదండ్రులు ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. విని ఏం చేశాడు? అమ్మా నీ ప్రార్థన నేను తదాస్తు అంటున్నాను, నీకు ఆశీర్వదిస్తున్నాను, నీ కుమారునికి నేను ముందుగానే సమకూరుస్తాను, అన్ని స్థలాన్ని సమకూరుస్తాను, ఉద్యోగాన్ని సమకూరుస్తాను, అన్ని సమకూరుస్తాను అని సమకూర్చాడు. హల్లెలూయా. ఆది కాండము 28వ అధ్యాయము 16వ వచనాన్ని చూడండి.
యాకోబు నిద్ర తెరిచి
యాకోబు నిద్ర తెలిసి
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు,
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు
అది నాకు తెలియకపోయెను అనుకొని
అని నాకు తెలియకపోయి అనుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము,
భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు.
ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. హల్లెలూయా.
ఆమేన్.
యాకోబు అంటున్నాడు, అరణ్యంలో ఉండి నిద్రలో ఉన్నాడు, కల వచ్చింది, దేవదూతలు కిందికి మీదికి ఎక్కుతూ దిగుతున్నారు. అరణ్యంలో దేవుని సన్నిధి గుడి ఎక్కడ ఉంటుంది? కలబడ్డ తర్వాత నిద్రలోకి మేల్కొని లేచి అంటున్నాడు, నిజమే, నేను ఏదో అనుకునేదంత అరణ్యము, జంతువులు, పాములు, తేళ్ళు, సింహాలు ఉంటాయి అనుకున్నా, కానీ ఇక్కడ దేవుని సన్నిధి ఉన్నది. ఇది నిజంగా దేవుని సన్నిధే. ఇది ఏదో అనుకున్నా కానీ దేవుని సన్నిధే. ఆ స్థలము దేవుని సన్నిధి అని యాకోబు అంటాడు. దేవదూతలు ఎక్కు దిగు స్థలం అది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామం పేరిట కూడుకొని ఉంటారో అది దేవుని స్థలం. అది దేవుని స్థలం. యాకోబు అంటున్నాడు, నిశ్చయంగా ఇది దేవుని స్థలమే కానీ మరొకటి ఏది కాదు. ఇది షాపింగ్ కాంప్లెక్స్ కాదు. ఇది 20 కుటుంబాలు కిరాయికి ఉండే స్థలం కాదు. రాబోయే రోజుల్లో ఇగో ఇక్కడ ముందే ఏర్పాటు చేస్తారు, అంతా దేవుడు చెప్తున్నాడు, కెమెరాలు పెట్టేస్తారు. ప్రభాకర్ అక్కడ చెప్తుంటే పైన కొంతమంది కూర్చుంటవచ్చు, ఆ పైన కొంతమంది కూర్చుంటవచ్చు, స్క్రీన్ ఉంటుండొచ్చు, చెప్పలేము. అవునా కదా? ఆమేన్.
ఆమేన్.
నమ్ముదాం. అట్లా అయినా కానీ కూడా తర్వాత ఇది లైవ్ వెళ్తుంది మళ్ళా యూట్యూబ్ లో ఛానల్ చాలా ప్రత్యేక ఛానల్ ఏర్పడుతుంది.
ఆల్రెడీ పోతుంది.
పోతుందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. తప్పకుండా గట్టిగా ఇక్కడి నుంచే ఏం మాట్లాడుతుంది
లైవ్ పోతుంది,
నడుస్తుందా? దేవుని స్థలం. నాకు మీరు చెప్పలేదు ఇక్కడ జరుగుతుందంటే, నేను సిద్ధపాటు రాలేదు. దేవుని అడిగిన ప్రభాకర్ ఏం చెప్పాలి? దేవుడు భయపడి నేను చెప్తున్నా, మీరు చెప్పేసి అదే ఉందా, నువ్వు అదే చెప్పు. ప్రభాకర్ నేను లైవ్ చెప్తున్నా అన్నా, నాకు చెప్తున్నా, నేను చెప్తున్నా, నువ్వు అదే రాసుకుంటా అన్న ఏం చెప్పచ్చు, నువ్వు రాని చెప్పు మొదటి సంవత్సరము అన్నాడు. నేను ప్రార్థన చేసిన ప్రభా మరి సరే నేను చెప్తున్నా రాసుకొని పోయి చెప్పాను. హల్లెలూయా. దేవుని స్థలం ఇది, బలసూచకమైన స్థలం ఇది, ఆయన మహిమ నివసించే స్థలం ఇది. హల్లెలూయా. 93వ కీర్తన 5వ వచనాన్ని చూడండి.
నీ శాసనములు ఎన్నడూ తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరం అనుకూలము.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. ఆయన శాసనము ఎన్నటికీ తప్పిపోదు. శాసనం అంటే తీర్మానం. దేవుడు తీర్మానం చేశాడు ప్రభాకర్ పట్ల. దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు దేవుడు ప్రభాకర్ పట్ల. అది ఎన్నటికీ తప్పిపోవు. కొన్ని వస్తాయి శ్రమలు, కొన్ని ఇబ్బందులు వస్తాయి. తట్టుకుంటాడో లేడో చూద్దామని దేవుడే కలిగిస్తాడు. మాకు బాగా వచ్చిన శ్రమలు. 78 మంది వచ్చారు అనుకోట. నీకు ఏం లొల్లి పెట్టినావా అని అంటారు. నీ పంచాయతీ చర్చిలు లేవా, చర్చికి వెళ్ళిపో అన్నారు. ఆ టైంలో నేను మాట్లాడలేకపోయాను. దేవుడు నా నోరు మూపించాడు. ఆ రోజుల్లో మౌనంగా ఒకటే గుంపు వచ్చిండ్రు. వాళ్ళలో నుండే ఇద్దరు ముగ్గురు ఉండి వాళ్ళకే ఎగ్నెస్ట్ గా మాట్లాడి వాళ్ళే పంపేసినారు. వాళ్ళు ఏమన్నా ప్రేమించాలి, అంతే. వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. వాళ్ళ అన్నట్టుగా మనం మాట్లాడలేదు. నా నోరు మూపించేసింది. ప్రార్థన చేసాము. దేవుడు అందరినీ సమాధానపరిచాడు. ఇక్కడ ఆయన ఉద్దేశంలో అది పరిశుద్ధ స్థలమై ఉన్నది. ఆయన ఉద్దేశంలో ఇది పరిశుద్ధ స్థలమై ఉన్నది దేవుని ఉద్దేశంలో. ఈ భూమి మీద స్థలాలు ఉంటాయి, కొన్ని కొన్ని స్థలాలు. అంటే భూమి అంతా స్థలమే, దేవుని స్థలమే. కానీ పెంటకుప్ప ఒక స్థలం ఉంటుంది, అది భూమికి భాగమే. మందిరము ఒక స్థలం ఉంటుంది, అది భూమి భాగమే. శ్మశానము ఒక స్థలం ఉంటుంది, అది భూభాగమే. బావి ఉంటుంది, నీళ్లు చదువుకునే బావి, అది భూభాగమే. ఇప్పుడు మన హిందూ సోదరులు గుడి కడతారు, అది భూభాగమే. వాళ్ళు పూజ చేసుకోవడానికి, ఆ భక్తి మార్గంలో నడవడానికి వాళ్ళు స్థలాన్ని కడతారు, గుడి కడతారు, అది భూభాగమే. అంటే కొన్ని ఏర్పాటు చేయబడ్డ భాగాలు ఉంటాయి, స్థలాలు. భూమి అంతా చర్చి ఉండదు, భూమి అంతా మందిరం ఉండదు, భూమి అంతా ఇల్లు ఉండదు, భూమి అంతా శ్మశానం ఉండదు. దేవుని ఏర్పాట్లో అక్కడక్కడ కొంత స్థలాలు ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. చాలా చోట్ల చర్చిలు ఉన్నాయి, భూభాగమే. చాలా చోట్ల మందిరాలు ఉన్నాయి, భూభాగమే. చాలా చోట్ల శ్మశానాలు ఉన్నాయి, భూభాగమే. చాలా చోట్ల అడవి ఉంది, భూభాగమే. అనగా స్థలం. మరి ఈ స్థలము, ఈ ఏరియాలో చాలా చర్చిలు ఉన్నాయి. అంటే దేవుని ఏర్పాట్లో ఉన్న స్థలము. హల్లెలూయా.
ఇది ఈ ఊర్లో ఇంకా చాలా చర్చిలు ఉన్నాయి. అయితే దేవుని ఏర్పాట్లో ఉన్న స్థలాలు అవన్నీ. మన ఏర్పాటు కాదు, మన ఆలోచన కాదు, మన వల్ల ఏం కాదు. దేవుని ఏర్పాట్లో ఉన్న స్థలమే అది నిక్కచ్చిగా ఉంటుంది. హల్లెలూయా. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చూడండి ఒకసారి. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. పాత నిబంధనలో హగ్గయి గ్రంథము.
నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడు. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? ఆ స్థలములోనికి అన్యజనులందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ తేవాల్సినటువంటి వస్తువులు తీసుకుని వస్తే అక్కడ దేవుని మహిమ నింపబడుతుంది ఆ స్థలంలో. మరి వాళ్ళ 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 ఇళ్లలో వాళ్ళు ఉండి దేవునికి అర్పించవచ్చు కదా, ఎందుకు ఒక స్థలానికి తీసుకుని రావాలి? దేవుని మహిమ ఉండే స్థలం, దేవుని మహిమ నిండుకునే స్థలం అది. ఈ స్థలము దేవుని మహిమ నిండుకునే స్థలం. ఇది ప్రార్థన చేసే స్థలం. ఇక్కడ దేవుణ్ణి వేడుకునే స్థలం ఇది. అనేకుల కొరకు ప్రార్థన చేసి కన్నీరు విడిచే స్థలం ఇది. ఏదో మనము సండే కాగానే చప్పట్లు కొట్టి తాళాలు కొట్టి గంటలు గంటలు ముగించే స్థలం కాదు అది. అప్పుడు అట్లా ఎప్పుడు మీరు అనుకోకూడదు. అయ్యా, ఈ స్థలము నీ మహిమతో నిండుకునే స్థలం ఇది అని అన్నావు నువ్వు, అంతే. మేము అదే విధంగా ఫాలో కావాలి. ఇక్కడ నీ దేవదూతలు ఎక్కువ దిగే స్థలం అని అన్నావు నువ్వు. మొదటి యానివర్సరీ రోజున నువ్వు అన్నావు, మాట ఇచ్చావు, నీ దేవదూతలు ఎక్కువ దిగుతూ ఉండని ప్రార్థన చేస్తే నీ పరిశుద్ధత ఉండే స్థలం అన్నావు మొదటి యానివర్సరీ రోజున నీ దాసుల ద్వారా నీ పరిశుద్ధత ఇక్కడ ఉండాలి. 96వ కీర్తన 6వ వచనం చూడండి. 96వ కీర్తన 6వ వచనం.
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలంలో ఉన్నవి.
బల సౌందర్యములు, దేవునికి స్తోత్రం కలుగుతుంది. బల సౌందర్యములు ఆయన సన్నిధిలో ఉంటాయి. ఇక్కడ ఈ సన్నిధి ఆయనది, ఆ స్థలం ఆయనది కనుక ఏముంటది ఇక్కడ? బల సౌందర్యము, దేవుని యొక్క బల సౌందర్యము ఇక్కడ ఉంటది. ఏ రోజు ఉంటుంది? ఆదివారం ఒక్క రోజేనా? అది ఎప్పటికి ఉంటది? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు మన సహోదరి సహోదరి, మన దేవుని తెలియని వాళ్ళు. ఏదో ఆపద వస్తుంది, వస్తారు, ఇక్కడ పక్కన చర్చి ఉందంట, ఎక్కడో ఇంట్లో చేస్తారంట, వాళ్ళు ప్రార్థన చేస్తే తగ్గుతుందంట అనే విశ్వాసంతో వస్తారు. అది ఇప్పుడు కాదమ్మా, ఆదివారం 1 గంటకు 11 గంటల నుంచి 1 గంట దాకా ఉంటుంది, అప్పుడు రండి అంటామా మనము? అనము. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ మన డోరు తెరిచి ఉండాలి, ఓపెన్ ఉండాలి. దేవుని యొక్క బల సౌందర్యము ఇక్కడ ఉంటుంది. హల్లెలూయా. ఎనీ టైం ఉంటుంది ఇక్కడ, రాత్రి అయినా మధ్యరాత్రి అయినా. ఒక ఆయన నన్ను ఫోన్లో అడిగాడు, అన్నా ఎప్పుడైనా వీలైతే మధ్యరాత్రి కానీ 2 గంటలకు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేస్తా. చేస్తుడు అన్నా, నువ్వు చేస్తుడు అన్నా. ఎందుకంటే నా పక్కన ఎవరు ఉంటారు, నేను ఒక్కనే ఉంటాను మా చర్చిలో. ఇది ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది, నెట్ ఆన్ ఉంటుంది, ఫోన్ ఆన్ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు చేస్తారో నాకు తెలియదు. ఎందుకంటే మనకు దేవుడు ఆ డ్యూటీ ఇచ్చాడు, ఆన్ డ్యూటీ 24 గంటల మన డ్యూటీ. పాస్టర్లంగా, దేవుని సేవకులంగా, దేవుని విశ్వాసులంగా ప్రతి ఒక్కరము దేవుడు మనకు ఆన్ డ్యూటీ ఇచ్చాడు. రిటైర్మెంట్ లేని డ్యూటీ ఇది. అన్ని డ్యూటీలకు రిటైర్మెంట్ ఉంటుంది. సీఎం కూడా రిటైర్మెంట్, 5 ఏళ్ళలో రిటైర్మెంట్, కలెక్టర్ రిటైర్మెంట్. నువ్వు ఏంటంటే నువ్వు డ్యూటీ అయినా చూసుకో, రిటైర్మెంట్ ఉంటుంది. కానీ దేవుని సేవకుడు అన్నటువంటి డ్యూటీకి రిటైర్మెంట్ లేదు. కాబట్టి మనం ఎనీ టైం దేవుని యొక్క బల సౌందర్యం గల స్థలములో ఉండి అనేకుల కొరకు మనము ప్రార్థన చేయడానికి, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూడండి.
మీరు శ్రేష్ఠ కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను
వివేచింపగల వారగుటకు
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానముతోను ఉన్నదై అంతకంతకు అభివృద్ధి పొందవలనని ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసు క్రీస్తు ప్రభు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపట్లను నిర్దోషులను కావాలని ప్రార్థిస్తున్నాడు.
మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానంతోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థిస్తున్నాను.
ఒక స్థలంలో ఉండి మన ఇది దేవుడు ఇచ్చిన స్థలం కూడా అదే. మనం నిర్దోషులమై ఉండాలి, నిష్కపటములై ఉండాలి, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఫలాలు ఇచ్చే చెట్టు వలె మనం ఉండాలి. ఏంటి ఫలాలు ఇచ్చే చెట్టు అంటే ఏంటి? మనం ఏదో బంగారం కొనుక్కొని, తెల్ల బట్టలు వేసుకొని, ఇంకే ఇల్లు మీర్లు కట్టుకొని, ఇంకో స్థలాలు కొనుక్కొని కాదు. ఫలం అంటే ఏంది? ఆపదలో వచ్చిన వారిని ఆ టైంలో పరామర్శించి ప్రార్థన చేసి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు దూరం చేయడమే ఫలము. హల్లెలూయా. దేవుని దృష్టిలో ఫలం అది, ఇంకేదో కాదు ఫలం. దేవుని దృష్టిలో ఆపదలో ఉన్న వాళ్ళకు మనం ఆదుకొని ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కొరకు ఓదార్పు మాటలు చెప్పి ప్రార్థన చేసి వాళ్ళకున్న సమస్యలు దూరం చేయడమే దేవుని దృష్టిలో ఫలము. ఆయన సన్నిధిలో ఆ స్థలంలో పేతురు భక్తుడు ఒక స్థలాన్ని కేటాయించుకునేవాడు. పేతురు మధ్యాహ్నం 12 గంటలకి ఎక్కడ మిద్దె మీదకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఆకలి ఉన్నా సరే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానియేలు అన్యుల దేశంలో ఉన్నప్పటికీ కూడా ఆ దేశంలో తనకు రాజు ఒక రూమ్ ఇస్తే, ఒక ఇల్లు ఇస్తే ఆ మేడ పైన ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ తలుపులు తీసి ప్రార్థన చేసేవాడు. ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రార్థనా స్థలాన్ని. స్నేహితులు ఉన్నప్పటికీ కూడా, నేను ప్రార్థన చేస్తున్నా, మీరు అందరూ బయటకు ప్రార్థన స్థలం, నేను దేవుణ్ణి వేడుకునే స్థలం ఇది, దేవునితో ముచ్చటించే స్థలం ఇది, ఈ రాజ్యం కొరకు ప్రార్థించే స్థలం ఇది, ఈ రాజు కొరకు ప్రార్థించే స్థలం ఇది, ఈ దేశంలో ఉన్న నాయకుల కొరకు ప్రార్థించే స్థలం ఇది, నేను దేవునితో ఐక్యమయ్యే స్థలం ఇది. దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు ఆ స్థలానికి. దానియేలు అనేకుల కొరకు ప్రార్థన చేశాడు. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలు ఉంటాడు అక్కడ. ఆయన పెద్ద మిలిటరీ కమాండర్, శతాధిపతి, ఫుల్ బిజీ పర్సన్. అయినా కూడా ఆయన ఏం చేశాడు? ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు దేవుని సన్నిధిని వెతికేవాడు. ప్రతిరోజు 3 గంటలకి ఆయన డ్యూటీ అంతే, ఆ సమయం అంతే. అక్కడికి వచ్చేవాడు ప్రత్యేకంగా ఆ స్థలానికి. ఆయన ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేసేవాడు, దేవుని ఎదుర్కొనేవాడు, దేవునితో ముచ్చటించేవాడు, ప్రార్థన చేసేవాడు కొర్నేలు. అక్కడ దూత అంటే అది, కొర్నేలి నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థన దేవుని యొద్దకు చేరాలి అని దూత వచ్చి సాక్ష్యం ఇస్తా ఉంటాడు ఆ స్థలం. మరి ఈ స్థలంలో రాబోయేటటువంటి యానివర్సరీ దినాలన్నింటిలో కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క బల సౌందర్యము, బల సూచకము ఇక్కడ ఉన్నదని మీరు నమ్మి యథార్థంగా పరిశుద్ధంగా ప్రార్థనలు జరిగిస్తూ ఉండాలి. భయపడదు ఏ విషయంలో అయినా.
అంతకు మించి ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందికరంగా వాతావరణం ఎప్పుడూ నెలకొల్పకూడదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని నీతి నెరవేర్చాలంటే ఏం చేయాలి? మన కోపంలో ఇంకోటి వాళ్ళ కోపం రాని. సంఘం అంటే మామూలు విషయం. సంఘం పరిచర్యలో చాలా విషయాలు ఉంటాయి. ఒక ఆత్మ రక్షించబడాలంటే మనం ఎంతో కష్టపడాలి. ఒక భార్యాభర్తలో కుమారుని కనొచ్చు, అది పెద్ద కష్టమేం కాదు, బ్రహ్మ విద్య ఏం కాదు, ట్రైనింగ్ తీసుకునే పని లేదు, అది దేవుని ఏర్పాటు అంతా. కానీ ఆత్మను సంపాదించాలంటే చాలా కష్టపడాలి, ఎన్నో రోజులు ఉపవాసాలు ఉండాలి, దాని కొరకు ఎన్నో రోజులు ప్రయాసపడాలి. ఆత్మ అంత తేలిక రాదు దేవుని వద్దకు. ఎన్నో రోజులు ప్రార్థన చేయాలి. వచ్చినట్టే వస్తుంది, చాప జారిపోయినట్టు జారిపోతుంది. వచ్చినట్టే వస్తుంది ఆత్మ, అది ఎప్పుడు జారిపోతుందో తెలియదు లోకంలో, మళ్ళీ చాలా కష్టం. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయనను మనము వెతుకుతూనే ఉండాలి. ఆయన బల సౌందర్యాన్ని మనం కనిపెడుతూనే ఉండాలి. ఆయన పరిశుద్ధతను కనిపెడుతూనే ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉండాలి. యేసు ప్రభు వారు ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసేవారు. అందరి కొరకు, లోకం కొరకు, ఈ సృష్టి మునిగేంత వరకు పుడుతున్న జనులందరి కొరకు దేవుని అడిగేవాడు అంట యేసు ప్రభు. అప్పుడు కాదు, యేసు ప్రభు సిలువేశాడు, ఈ లోకంలో చనిపోయాడు, తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు, సజీవుడిగా ఉన్నాడు. అక్కడ వరకే చేయలేదు ఆయన. లోకం మునిగేంత వరకు ఎంతమంది పుడతారో అంతమంది కొరకు ఆయన దేవుని వేడుకున్నాడు. అయ్యా, నువ్వు పంపించావు లోకానికి, ఇక్కడ వరకేనా? కాదు కాదు, నీ బల సౌందర్యము ఈ లోకంలో కనిపించాలంటే, నీ పరిశుద్ధత ఈ లోకంలో కనిపించాలంటే, నీ నీతి ఈ లోకంలో కనిపించాలంటే, నేను నా శిష్యుల మధ్యలో ఉంటే నా ప్రార్థన సాగదు. నేను ఒక స్థలానికి వెళ్తాను, ఏకాంత స్థలానికి వెళ్తాను, మధ్యరాత్రికి వెళ్తాను, వెళ్ళి నేను వేడుకుంటాను. ఇది దేవుని స్థలం, దేవుని ఏర్పాట్లో ఉన్న స్థలం. ఇదంతా చేస్తూ కూడా మీరు ఏం చేయాలి? మొట్టమొదటి చక్రం మర్చిపోకూడదు. మీరు గుర్తుంచుకోవాలి. మీ ఆత్మీయ సంఘాన్ని, ఆత్మీయ తల్లిదండ్రులు ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళని కూడా ఆహ్వానించాలి, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలి, వాళ్ళ సపోర్ట్ కూడా మీకు ఉండాలి.
చివరిగా లూకా సువార్త 5వ అధ్యాయము 16 వచనాన్ని చూసుకొని ముగించుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 16 వచనం.
ఆయన ప్రార్థన చేయుటకు
ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెలుచుండెను.
అరణ్యములోనికి వెళ్ళుచుండెను. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభు శక్తి ఆయనకు ఉండెను. ఇదిగో కొందరు మనుష్యులు పక్షవాయువు గల ఒక మనుష్యుని మంచం మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి.
యేసు ప్రభు వారు ప్రార్థన చేయడానికి ఏకాంత స్థలానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన కొరకు ఎదురు చూస్తున్నారు కొంతమంది. ఏదో రకంగా ఇంట్లో పట్టుకుందాం, ఏదో రకంగా ప్రశ్నలు వేసి చిక్కులు పెడదామని చెప్పేసి అనుకున్నాను. పక్షగా వాయువు గల ఒక వ్యక్తిని తీసుకుని వచ్చారు. ఎక్కడికి? ఆయన తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేసి ఆయన్ను స్వస్థపరిచాడు. అంటే దేవునితో సంబంధం కలిగినటువంటి యేసు ప్రభు వారు ఒక స్థలములోనికి వెళ్ళి దేవునితో సంబంధం పెట్టుకొని మాట్లాడి ప్రార్థన చేసి దేవుని దీవెన పొందుకొని దేవుని ఆశీర్వాదం పొందుకొని వచ్చి స్వస్థపరిచాడు. అంటే ఆ శక్తి గలవాడు ఆయన. యేసు ప్రభు వారు శక్తి గలవాడు, శక్తి పొందుకున్నాడు తండ్రి వద్ద. ఇక్కడ నీవు దేవునితో నువ్వు పోరాడాలి. ఈ స్థలము యేసు ప్రభు చూపించాడు ఎలా మీరు పోరాడాలి దేవునితో అని చూపించాడు, మాదిరి చూపించాడు. పోరాడకుండా మనం ఏది పొందుకోలేము. హల్లెలూయా. ఆయన సన్నిధి అనుభవించకుండా ఏది పొందుకోలేము. హల్లెలూయా. నాకు మొత్తం తెలుసు బైబిల్ అంతా అంటే నాకు ఏం తెలియదు, లెక్క చూస్తే నాకు ఏం తెలియదు. మనకేం తెలియదు అన్నట్టుగా ఉండాలి. తెలుసా అన్నోనికి ఏం తెలియదు, నాకు తెలియదు అన్నోనికే దేవుడు కొంత నేర్పుతూ ఉంటాడు. కాబట్టి ఈ స్థలము దేవదూతలు దిగి వచ్చే స్థలము, మీ ప్రార్థన వినే స్థలము, అద్భుతాలు జరిగే స్థలము, అనేకులకు ఇక్కడ స్వస్థత జరిగే స్థలము. ఈ స్థలము నుండి నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతుంటే అనేక అద్భుతాలు జరుగుతాయి, అనేక ఆత్మలు రక్షించబడతాయి ఈ స్థలం నుండి. చిన్నగానే ఉంది చూడడానికి, ఎంత ఎక్కువ మంది రాకపోవచ్చు, అయినా సరే ఇది బలసూచకమైన స్థలము, దేవుని యొక్క సౌందర్యము కలిగిన స్థలము, దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి స్థలం ఇది. నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు నమ్మకమైన కనుక ఆయన యొద్ద నువ్వు తగ్గించుకొని ఆయన సన్నిధి పొందుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉండాలి. ఈ వాక్యాన్ని బట్టి మీలో ప్రేరేపించబడ్డ ఎవరైనా ప్రార్థన చేయండి. ముగించుకుందాం.